హలో ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి నిఖిల్ అయితే సోషల్ మీడియాలో మరింత యాక్టివ్గా ఉంటున్నాడని మన అందరికీ తెలిసిందే. అయితే ఒక పక్క స్టోరీలు, అలాగే ఇంకొక పక్క పోస్టులతో తన ఫ్యాన్స్కి అయితే ఎప్పుడూ దగ్గరగా ఉంటున్నాడు. బాధ వచ్చినా హ్యాపీనెస్ వచ్చిన ఫ్యాన్స్తో అయితే షేర్ చేసుకుంటున్నాడు. అయితే నిఖిల్ పోస్టులు పెట్టడమేమో కానీ ఆ పోస్టుల ద్వారా అయితే కావ్య గురించి ఏదో ఒక హింట్ అయితే ఇస్తున్నాడు. మరి తెలిసి ఇస్తున్నాడో తెలియక ఇస్తున్నాడో తెలియదు, కానీ ఆ హింట్స్కి అయితే ఫ్యాన్స్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. హోలీలో కూడా బిలేటెడ్ హ్యాపీ హోలీ అని పెట్టి ఇంకా నెక్స్ట్ డేనే ప్రోమో రావడం చూసి అందరూ కూడా ఓహో కావ్య నిఖిల్ ఇద్దరు కలిసే హోలీ ఆడారా అంటూ ఇంకా సంబరాలు అయితే చేసుకున్నారు. ఇటీవల చిన్నితో కలిసి ఒక రీల్ అయితే చేశాడు. ఏ సాంగ్ మీ అందరికీ తెలిసిందే. నిఖిల్ ఏది పెట్టినా సరే ఇంకా అది కావ్య గురించే అంటూ ఇంకా nikhil kavya ఫ్యాన్స్ అయితే డిసైడ్ అయిపోతున్నారు. ఇటీవల గీతూ రాయల్ బ్లాగ్లో కూడా నిఖిల్ అయితే కనిపించాడు. ఇంకా నిఖిల్ గురించి అయితే గీతూ రాయల్ అయితే ఎంతగా పొగిడిందో మీ అందరూ చూసే ఉంటారు. నిఖిల్ చాలా మంచి వ్యక్తి, ఇలాంటి పర్సన్ని నేను ఎక్కడ చూడలేదు, యాక్టింగ్ కూడా ఇరగ తీసేస్తాడంటూ గీతూ రాయల్ అయితే నిఖిల్ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఇటీవల స్మోక్ చేస్తూ పెట్టిన ఫోటో అయితే సంచలనమే సృష్టించిందని చెప్పవచ్చు. Smoking is injurious to health అనేసి నైనిక అయితే కమెంట్ పెట్టడంతో ఇంకా అక్కడ నిఖిల్ అయితే అది పిక్ గురించే పెట్టానమ్మా, నేను ఆల్రెడీ మానేశాను అంటూ ఇంకా ఒక హింట్ అయితే ఇవ్వడంతో అది చూసిన కావ్య ఫ్యాన్స్ అయితే కావ్య గురించే మానేశాడు అనేసి తప్పుగా అర్థం చేసుకున్నారు. కానీ కావ్య గురించి అయితే కాదు, వాళ్ళ అమ్మ గురించి అయితే మానేశాడు. అయితే బీచ్లో దిగిన ఒక ఫోటో చూసి అయితే ఇప్పుడు చాలామంది అయితే ఒక క్లారిటీకి వచ్చేసారు. ఏం పెట్టావన్న పిక్ అయితే, కానీ అడ్డంగా దొరికిపోయావు, సౌండ్ ఆన్ అనేసి కావ్య టాటూని బాగానే కవర్ చేసావు, కానీ మేము కనిపెట్టేశాము అంటూ అంటున్నారు. కానీ నాకైతే అక్కడ ఎక్కడ టాటూ అయితే కనిపించలేదు. మరి మీకేమైనా కనిపిస్తే కమెంట్ అయితే చేయండి. అయితే నిఖిల్ అయితే ఏదో ఒక హింట్ అయితే ఇస్తున్నాడు, కానీ మరి కావ్య అయితే ఎలాంటి హింట్లు ఇవ్వట్లేదు. ఇటీవల సుమా అడ్డా షోకి అయితే వెళ్ళి తను పాజిటివ్గానే చెప్తుంది, అప్పట్లో నిఖిల్ మీద అయితే నెగిటివ్గా చెప్పట్లేదు. మరి ఇద్దరు ఎప్పుడు డిసైడ్ అయ్యి ఇద్దరు కలిసిపోయామని చెప్తారో మనమైతే వేచి చూడాలి.